అందరికీ నమస్తే. ప్రాచీన భారతంలోకి మళ్ళీ మీకందరికీ welcome. ప్రాచీన భారతం ఇందులో ఉన్న అనేక రకాలైనటువంటి విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్న ఈ క్రమంలో డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఇవాళ మరొక కొత్త విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ద్వాపర యుగంలో కృష్ణుడు, ఆయన లీలలు ఇవన్నీ మనము తెలిసినవే కొన్ని. ఇంతకుముందు ఆయన యదువంశము ఎలాగ అంతరించిపోయింది అని చెప్పారు కదా. అయితే ఈ యదువంశం అంతరించిన తర్వాత, కృష్ణుడు నిర్యాణం జరిగిన తర్వాత మరి ఆయన అష్టభార్యలు మరియు అంతఃపురంలో ఉన్న స్త్రీలు ఏమయ్యారు, ఏం జరిగింది?
చాలా
ఎందుకు అంటే ఆయన 16,000 గోపికలతో ఎప్పుడూ ఎల్లప్పుడూ సంతోషంగా ఆహ్లాదకరంగా ఇట్లాగా గడుపుతూ ఉండేవారు కదా జీవితాన్ని. అది దాని తర్వాత ఇదంతా ఏమైంది?
కాదు. ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం అండి. అందరికీ మన ఛానల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ నమస్కారం. ఇప్పుడు శ్రీకృష్ణుడి గురించి అందరికీ ఉన్న అపోహ అది ఏంటి అని అంటే, ఆయన 16,000 మంది గోపికలతోని ఆటలాడుకోవడం, తర్వాత వాళ్ళందరికీ మోహనకృష్ణుడిగా ఉండడము, ఇవన్నీ ఎప్పుడు పూర్తయిపోయాయి అని అంటే రేపల్లెతో పూర్తయిపోయాయి. ఆ తర్వాత ఆయన మధురా నగరికి వచ్చేసిన తర్వాత చాలా వరకు రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు ఆయన. అంటే రాజ్య నిర్వహణ, పరిపాలనలోకి వెళ్ళిపోయాడు, దుష్ట శిక్షణ ఇవన్నీ కూడాను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ద్వారకకి వెళ్ళిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయన మరి ఇంకా అందులో మరి లేడు. కాకపోతే ఆయన యోగీశ్వరేశ్వరుడు కాబట్టి ఆయన ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం తాండవిస్తూ ఉంటుంది. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ పండుగలాగా ఉంటుంది. ఆయన్ని భావన చేసుకుంటేనే ఒక పండుగలాగా ఉంటుంది. అలాంటిది శ్రీకృష్ణ ప్రభువు నేరుగా శరీరం దాల్చి ఉన్న అవతారమూర్తి అయినటువంటి శ్రీకృష్ణమూర్తి అక్కడ ఉన్నప్పుడు ఆ ద్వారక ఎలా ఉంటుంది? ఇలలో వైకుంఠంలా ఉంటుంది. అలాంటిది ఇంకా వైకుంఠంలోనైనా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయేమో కానీ అందులో అవి కూడా లేవు.
అసలు ఆ యొక్క విషయం తెలియక మన చాలా సినిమాల్లో కూడా జనరల్గా ప్రౌఢ కృష్ణుణ్ణి, అంటే 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు అయిపోయిన కృష్ణుణ్ణి కూడా, మంచి సమ్మోహన స్వరూపంతో ఉన్న కృష్ణుణ్ణి చేతిలో ఒక స్టిక్ లాగా వేణువుని పట్టుకుని ఉంటారు.
అవును. అవును.
కానీ మధురాపురి విడిచిపెట్టింది, రేపిల్ల విడిచిపెట్టిన తర్వాత, గోకులం విడిచిపెట్టేసిన తర్వాత ఆయనకి ఫ్లూట్తో పెద్దగా ఇది ఉండదు. ఆ విషయం తెలిసిన వాళ్ళు అతి తక్కువ మంది అన్నమాట. ఆ తర్వాత ఆయన కావాలనుకుంటే వేణువు కొనుక్కోవాలా ఏంటి? కాదు కదా. అంచేత వేణునాదం అనేది ఆయనలోనే ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎంతో హ్యాపీగా గడిపిన వాళ్ళు శ్రీకృష్ణ నిర్యాణం తరువాత, కలి ప్రభావం ప్రవేశించిన తర్వాత ఆయన అంతఃపుర స్త్రీలు, ఆయన్ని ఎంతో ఇష్టంగా సేవించుకునే అంతఃపుర స్త్రీలు, తర్వాత ఆయన అష్టభార్యలు, వీళ్ళంతా ఏమయ్యారు అనే సందేహం చాలామందికి వస్తుంది.
అవును.
యాక్చువల్గా చెప్పాలంటే అష్టభార్యలు ఎవరు అంటే అష్టలక్ష్ములు.
అష్టలక్ష్మి.
అష్టలక్ష్ములు, అష్టభార్యలు. ఎందుకంటే ఆయన విష్ణు అవతారం కాబట్టి లక్ష్మిని తప్ప వేరొకరిని పెళ్ళాడరు.
అవును.
కనుక లక్ష్మిని పెళ్ళాడినప్పుడు ఆ అష్టలక్ష్ములు, ఈ అష్టభార్యలు సరిపోతారు.
సరిపోతుంది.
ఆయన అవతార పరిసమాప్తి అయ్యి తిరిగి వైకుంఠం చేరుకున్న తర్వాత ఆయనతో పాటే ఆయన తేజోంశ అయినటువంటి రుక్మిణి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలాగా ఎవరు రుక్మిణి కానీ, ఎవరు సత్యభామ కానీ, జాంబవతి కానీ, నాగ్నజితి కానీ, లక్షణ కానీ, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎవరి మటుకు వాళ్ళు ఎవరి లోకాలని వాళ్ళు చేరుకుంటారు.
హ్మ్.
అలాగే నాగ్నజితి వీళ్ళందరూ కూడా ఎవరి లోకాలను వాళ్ళు చేరుకుంటారు.
హ్మ్. హ్మ్.
16,000 మంది గోపికలు అక్కడ కాదు, అంతఃపుర స్త్రీలందరూ కూడా ఇంకా పరిజనం ఉంటారు కదా, స్త్రీ పరిజనం.
ఓకే. అవును. ఉంటారు. ఉంటారు.
వీళ్ళందరి పరిస్థితి దారుణం. అలాగే కొంతమందిలో సత్యభామాదేవి, తర్వాత ఇంకా కొంతమంది రుక్మిణి తప్ప మిగతా వారు, నాగ్నజితి, రుక్మిణి, లక్షణ తప్ప మిగతా వాళ్ళు సహజంగా చెబుతారనమాట.
హ్మ్.
ఈ ఆఖరిలో కృష్ణ నిర్యాణం సమయంలో ఇంకా ద్వారక సముద్రుడు ఇంకా ద్వారకను ముంచెత్తి తనలో కలుపుకోబోతున్నాడని చెప్పి అందరికీ సమావేశపట్టి చెప్పి యదువంశ నాశనానికి సమయం వచ్చేసిందని చెప్పిన తర్వాత, ఆయన నిర్యాణం అయిపోయిన తర్వాత బలరాముడు కూడా తన అవతారాన్ని చాలించి శేషువుగా మారి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అంతా పృథ్వీ ఖాళీ అయింది.
హ్మ్.
ఖాళీ అయిన తర్వాత యుగం పూర్తయింది, ఒక యుగ సమాప్తి.
హ్మ్. అవును.
ఆ యుగ సమాప్తి అయిన తర్వాత నారాయణ స్వరూపం, నారాయణుడు లేని నరుడైపోయాడు అర్జునుడు.
హుహు.
అర్జునుడికి మరి బలం లేదు.
హ్మ్.
అర్జునుడి బలమే శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు. అవును.
అర్జునుడు ఒంటరివాడు అయిపోయాడు. తనలోని జీవశక్తిని ఎవరో హరించినట్టుగా ఆయన అయిపోతాడు. అయిపోయి ఆయనకి రక్షణ బాధ్యత అప్పచెబుతాడు. అంతఃపుర స్త్రీల రక్షణ బాధ్యత, తన భార్యల రక్షణ బాధ్యత అప్పచెబితే వాళ్ళందరినీ పల్లకీలలో తీసుకువెళుతూ ఉండగా, అర్జునుడు ముందు నడుస్తూ ఉండగా వాళ్ళ పల్లకీలు తర్వాత ఈ స్త్రీ పరిజనం అంతా ఉన్నటువంటి ఈ దీనికి బోయవాళ్ల దాడి ఎదురవుతుంది. ఎవరైతే శ్రీకృష్ణుడిని అవతార పరిసమాప్తికి కారణమైనారో ఆ బోయవాళ్ల దాడికి ఆ అమ్మాయిలు దొరికిపోతారు, ఆ స్త్రీలు దొరికిపోతారు.
అవును.
ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి అంశం అంటే, శ్రీకృష్ణ ప్రభు భూమిని విడిచిపెట్టగానే కలి పూర్తిగా ప్రవేశిస్తాడు. కలి పూర్తిగా ప్రవేశించిన తర్వాత కలిపురుషుడు ప్రవేశిస్తాడు. కలిపురుషుడు ప్రవేశించిన తర్వాత ఇక అర్జునుడికి మరి శక్తి లేదు. లేకపోతే అర్జునుడు ఏమిటి, బోయవాళ్ళని నిరోధించలేకపోవడం ఏమిటి?
అవును.
అంత కర్మేం పట్టింది అర్జునుడికి గాండీవి మొత్తం, మరి ఇంకేమీ లేదు.
అవును.
ఇంకా అందరిలోని సమస్త శక్తులనే ఆయన తీసుకెళ్ళిపోయాడు అంతే. ఇంకా వాళ్ళు సాధారణ స్త్రీలుగా మారిపోయినట్లుగా అయిపోయింది.
అవును.
తర్వాత అర్జునుడు కూడా సాధారణ ఏదో ఒక భటుడుగానో యువకుడుగానో మారిపోయినట్టు అయిపోయింది. అతని శక్తి అంతా క్షీణించిపోయిందని చెప్తారు. ఆ తర్వాత నరనారాయణులు వాళ్ళిద్దరు, అతని శక్తి అంతా క్షీణించిపోయిందని చెప్తారు.
అవును.
ఆ తర్వాత నరనారాయణులు వాళ్ళిద్దరు.
అవును.
అటువంటిది ఈ నరోత్తముడైనటువంటి అర్జునుడు నారాయణుడు కలిస్తేనే ఆ జత. అది ఎప్పుడైతే తెగిపోయిందో ఇంక బోయవాళ్ల దాడికి గురయ్యి ఆ స్త్రీలు అశుభం పాలవుతారు.
ఓకే.
తర్వాత అందరూ మరణించినట్టుగా చెబుతారనమాట. ఆ దేహాలను విడిచిపెట్టి వెళ్ళిన వాళ్ళు తేజోమంతులై వెళ్ళిపోగా మిగతా వాళ్ళు బోయల దాడిలో వాళ్ళు మరణిస్తారని చెప్తారనమాట. అలాగే బభ్రుని కూడా, కృష్ణుడి కుమారుడు బభ్రువాహన, ఆ బభ్రుని కూడా దారుకుడిని తోడిచ్చి పంపిస్తారు సేఫ్ ప్లేస్కి. అంటే ద్వారక మునిగిపోతుంది కాబట్టి సేఫ్ ప్లేస్కి పంపించమని బభ్రుని కూడా దారుకుడు అనే ఒక నమ్మకమైనటువంటి అనుచరుణ్ణి ఇచ్చి, శ్రీకృష్ణ ప్రభువుకి అత్యంత నమ్మకస్తుడు దారుకుడు, ఆ దారుకుడిని ఇచ్చి బభ్రుని పంపిస్తారు. పంపిస్తే బభ్రుని ఆ ముసలాయుధంతో దారిలో కొందరు అటాక్ చేసి చంపేస్తారు. బభ్రువాహనుడు కూడా చచ్చిపోతాడు. అది ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొంటాయి అని అంటే, ఎప్పుడైతే శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టి అతని వైకుంఠం చేరుకున్నాడో మరుక్షణం భూమిపైన పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి.
మారిపోయాయి.
కలి ప్రవేశించేశాడు, కలి ప్రభావం మొదలైపోయింది, కలిపురుషుడు ఇంకా అయిపోయింది, ఇంకేం లేదు. అందువల్ల ఆ విధంగా వాళ్ళందరూ కూడా అప్రతిష్ట పాలై ప్రాణాలు పోగొట్టుకున్నారని చెబుతారు. శ్రీకృష్ణ నిర్యాణంతో ఒక శకం ముగిసింది, అట్లాగే ఒక యుగం ముగిసింది. ద్వాపర యుగాంతంలో ఒక అద్భుతమైన పూర్తి అనమాట, సంపూర్తి అయింది. ఆ తర్వాత రక్తం ఏరులై పారింది కురుక్షేత్ర సంగ్రామం ద్వారా, ఏరులై పారింది. ప్రతి యుగాంతంలోనూ ఒక యుద్ధం.
అవును.
కృతయుగంలోనేమో దేవాసుర సంగ్రామం, యుగం పూర్తయ్యే సమయానికి దేవతలు రాక్షసులు కొట్టుకున్నారట, అంటే యుద్ధం చేసుకున్నారు, అప్పుడు అటువంటి ఉత్పాతం. త్రేతాయుగంలో రామరావణ యుద్ధం, అది యుగాంతం అయ్యేటప్పటికీ ద్వాపరం ప్రవేశించేటప్పటికీ ఆ యుద్ధం, అప్పుడు కూడా రక్తం ఏరులై పారింది మొత్తం. ఆ తర్వాత మూడోసారి ద్వాపరయుగం, ద్వాపర యుగాంతం అయ్యేటప్పటికీ కురుపాండవ సంగ్రామం, అది కూడా కురుక్షేత్రం మొత్తం రక్తంతో నిండిపోయింది, మడుగులైపోయినాయి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా కలిపురుషుడు ప్రవేశించిన తర్వాత ఇంకా అక్కడ ఎటువంటి సుఖశాంతులకు చోటు ఉండదు. అందుచేత శ్రీకృష్ణ పత్నులు కానీ, తర్వాత దాసులు కానీ, తర్వాత అనేక రకాలైన పరిజనం అంతా కూడా ఈ రకమైన ఫలితాన్ని అనుభవించారు. బభ్రు కూడా దారుకుడు ఉన్నప్పటికీ కూడా, దారుకుడు కూడా మహావీరుడు ఉన్నప్పటికీ కూడా ఎందుకు పనికి రాకుండా అయిపోయి బభ్రు మరణిస్తాడు. దారుకుడు ఏడుస్తూ వచ్చి ఆ విషయాన్ని చెప్తాడు పాండవులతో. పాండవులు నిర్ఘాంతపోతారు. ఇలాగ ఇంకా వాళ్ళకు కూడా సమయం వచ్చింది, ఇంకా మనది లేదు, ఇంకా మిగతా వాళ్ళతో ఏర్పాటు చేయవలసిందే అన్న ఉద్దేశంతో కలి ప్రభావం, కలి పురుషుడు వచ్చిన తర్వాత ఇంకా మన ధర్మం అనేది ఉండదు అన్న ఉద్దేశంతో ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నట్టుగా మహాభారతంలో చివరిగా చెబుతారు. కనుక ఇటువంటి అనేకానేక అంశాలతో మన ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ఈ ప్రాచీన భారతం అనే ఈ స్లాట్లో మనం చెప్పుకుంటున్నవి, చెప్పుకోబోతున్నవి ఇవి అందరికీ తెలిసే అంశాలు కావు. కనుక ఓపికగా ఇంట్రెస్ట్ ఏమాత్రమైనా ఉన్నా కూడా కొత్తగా ఇంట్రెస్ట్ తెచ్చుకునైనా తెలుసుకోవాల్సిన అంశాలు. ఎందుకంటే ఒక పనికిమాలిన ఒక సినిమా కథనం లేకపోతే మరోదాన చాలా ఇంట్రెస్ట్గా వింటాం. ఒక సినిమా సెలబ్రిటీకి సంబంధించిన ఒక గాసిప్స్నో దేన్నో ఇలాగ చెవులు దూర పెట్టుకుని వినేస్తాం. అలాంటిది దానివల్ల మనకేం ఉపయోగం కూడా లేదు. ఒకవేళ మనం తెలుసుకోలేనందువల్ల వాళ్ళకి వచ్చిన నష్టము లేదు. కానీ మనం ఎలాంటి జాతిలో పుట్టామో, ఎలాంటి భూమిలో పుట్టామో, మన పరిస్థితి ఏమిటి, మన స్థానం ఏమిటి అనేది తెలుసుకోకపోతే మనకే నష్టం.
తెలుసుకోవాల్సిన కనీస ధర్మం మనకు ఉంది.
కనీస ధర్మం కూడా ఉంది. కనుక తప్పకుండా ఈ నేల గురించి, ఈ గాలి గురించి తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇందులో పుట్టినందుకు మరింతగా మరింతగా గర్విస్తూ జై హింద్.
ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి మన ప్రాచీన భారతానికి సంబంధించిన వీడియో. ఇక మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే. ధర్మో రక్షతి రక్షితః.